అందరికీ చెప్పండి. మీరందరూ కూడా బ్లూ బుక్ను మెయింటైన్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఈ ఎలక్షన్లు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి, ఎట్లా ఓట్లేసే పరిస్థితి లేదు. సో నాయకులను భయభ్రాంతులను చేసే కార్యక్రమం చేసి అట్లా ఎలక్షన్ జరుపుకుందామన్న ఉద్దేశంతో ఈ రకంగా భయభ్రాంతులను చేసే కార్యక్రమం చేస్తున్నారన్నమాట. గ్రామాల నుంచి మొదలుకొని పై స్థాయి వరకు కూడా అదే కార్యక్రమం జరుగుతోంది. సో డెఫినెట్గా దీన్ని అంతా కూడా మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థల్లో మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఇంతకుముందు ఎలా వేవ్ వచ్చి స్వీప్ అయిందో ఆ రకంగా మనం గెలుచుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా మనం స్థానిక సంస్థలకు మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. స్థానిక సంస్థలు అన్నీ కూడా గెలుచుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, దాంతోపాటు ఈ ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం వైఫల్యాలను వివరిస్తూ బుక్ రిలీజ్ చేసే కార్యక్రమం గ్రామ స్థాయి వరకు కూడా ఉంది. ఇప్పుడు జిల్లా స్థాయిలో ఆ బుక్ రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తాం. సో అదే కాకోకుండా మన నియోజకవర్గ స్థాయిలో కూడా ఆ బుక్ రిలీజ్ చేసే కార్యక్రమం చేయాలి. అలాగే మండల స్థాయిలో కూడా బుక్ రిలీజ్ చేయాలి, గ్రామ స్థాయిలో కూడా బుక్ రిలీజ్ చేయాలి. దీంతో పాటు మీకు బ్లూ బుక్ కూడా మీరు రాసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అన్నమాట. ఖచ్చితంగా రాసుకోండి, ఖచ్చితంగా బుద్ధి చెప్పే కార్యక్రమం త్వరలో ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా మీకు అదే కాకుండా ఏదైతే పెద్ద ఆయన చెప్పినట్టుగా బిల్లులు రాని పరిస్థితి ఏదైతే ఉందో ఆ బిల్లులను ఖచ్చితంగా వడ్డీతో సహా వడ్డీతో సహా మన ప్రభుత్వం రాగానే వడ్డీతో సహా ఇస్తాము అని చెప్పి ఖచ్చితంగా మన వాళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా మీరు ఇవన్నీ కూడా చెప్ చెప్తారని చెప్పి తెలియజేసుకుంటూ,
మనకు అప్పుడే తెలిసింది ఒక సంవత్సర కాలములో ఏ విధంగా ఈ పరిపాలన ముందుకు పోతున్నది, ఏ విధంగా మనము ఇబ్బందులు పడుతున్నాము అనేది ప్రతి ఒక్కరికి కూడా మీకు తెలుసు. మనం ఇప్పుడు చేయాల్సిందల్లా ఒక పని. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి ఒక సంవత్సరం కాలంలో. మనం వీధుల్లో తిరుగుతూ ఏమేమి అందు అందుతున్నాయమ్మా మీకు, ఇంతకు ముందు ఎలా ఉండేది పాలన, ఇప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది పాలన అని సింపుల్గా మనం ఒక ఇంటికాడికి పోయి అడిగితే వాళ్ళే మనకు సమాధానం చెప్తారు. మాకు ఏమి అందడం లేదు నాయనా, ఇంతకు ముందు బాగా అందుతున్నాయి, ప్రతి సమ ప్రతి తూచా క్యాలెండర్ ప్రకారం మనకు మనకు పథకాలన్నీ వచ్చేటటివి అని ప్రతి కుటుంబంలో కూడా చెప్తారు. ఇప్పటికే నేను మేము వీధుల్లో తిరుగుతున్నప్పుడు అప్పుడే ఈ ప్రభుత్వం మీద ఒక సంవత్సర కాలంలోనే బాగా అసంతృప్తి అనేది బిగినైంది. కాబట్టి మనం చేయాల్సిందల్లా ఒకటే, మనమంతా కష్టపడి రూట్ లెవెల్లో వీధుల్లోకి ప్రజా పోవాల్సిన అవసరం ఉంది, వీధుల్లో తిరగాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మన కార్యకర్తలందరినీ కూడా మనము వాళ్ళకు ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు పరిపాలన చూస్తున్నాం, ఒకటి కాదు రెండు కాదు, ఎక్కడ పెడితే అక్కడ కేసులు పెట్టి హింసించడము జరుగుతూ ఉన్నది. ఏ ప్రాంతంలో కూడా ఎవడన్నా ముందుకొచ్చి మాట్లాడితే వానికి ఏదో ఒకటి చేయడం జరుగుతున్నది. కాబట్టి కార్యకర్తలకు అందరికీ కూడా మనం ధైర్యం చెప్తే డెఫినెట్గా రాబోయే రోజులు మనవే. ఇప్పుడే అందరూ పెద్దలందరూ కూడా చెప్తున్నారు, మనము కూడా ఒక బుక్ రాసుకున్నాం, ఆ బుక్ ప్రకారం ముందుకు పోయేదానికి మనకు కూడా వీలవుతుంది. అప్పుడే ఉద్యోగస్తుల్లో కానీ తర్వాత మిగతా నాయకుల్లో కానీ అందరిలో కూడా అసంతృప్తి అనేది బిగినైంది. ఏమొక పిఆర్సీ మాకు ఇంకా వేయలేదు, తర్వాత ఒక డిఏ ఇయ్యలేదు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే డిఏలు బాగా ఇచ్చారు కాబట్టి ఆయన ఉంటేనే బాగుంటుంది అనేది ఒక్క సంవత్సర కాలంలో ఉద్యోగస్తులందరూ కూడా గ్రహించారు. కాబట్టి మార్పు అనేది ప్రారంభమైంది. ఈ మార్పు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డి సీఎం అయినంత వరకు ఆ మార్పును అలాగే కొనసాగించేదానికి మన వంతు ప్రయత్నాలు మనం చేయాలని మిమ్మల్ని అందరూ మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
సార్ నేను ఒక కార్యకర్తగా చెప్తాను, చైర్మన్ చెప్పడం లేదు. మీరు చెప్పిన దాంట్లో మన మన ప్రసాద్ అన్న కానీ మన అధ్యక్షుడు కానీ అంత చెప్పింది కరెక్ట్గా చెప్పింది కాబట్టి సార్ ఒక కార్యకర్త చెప్తాను. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కార్యకర్త ఉంటే కాబట్టి పార్టీ మీరు పిలిచినా పిలిచకపోయినా మా జగనన్న కావాలా మా జగనన్న కావాలని వాడు సొంత ఖర్చులతో ప్రతి మీటింగ్ ఎక్కడికి వచ్చినా ఎక్కడికి పోయినా వచ్చింది సార్. రెండు వేల పంతొమ్మిది సీఎం అయితే మేము బాగుపడతాము, మా బతుకులు బాగుపడతాయనే రీతిలో వాళ్ళు పనిచేసారు సార్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కార్యకర్త లక్ష కోట్లు నష్టపోయి ఉంటారు సార్. లక్ష కోట్లు కార్యకర్త నష్టపోయినారు. దయచేసి ఇదే అనుకోకండి, ఈ లక్ష కోట్లు మన జగనన్న మాట తప్పడు కాబట్టి ఆయనతో ఈ సమావేశం ఇచ్చే ఫస్ట్ సమావేశం జరుగుతుంది కాబట్టి సార్ మీరందరూ కలిసి జగన్ సార్ చెప్పి ఫస్ట్ మీరు చేయాల్సిన కార్యకర్త ఇదే కళ్యాణంలో కార్యకర్త నిండాలనుకుంటే ఈ కార్యకర్తలు మళ్ళా ఈ సమావేశాలకు పట్టకుండా బయట అంతమంది ఉండాలనుకుంటే మీకు కావాల్సిన బకాయిలన్నీ బ్యాంకు వడ్డీతో నేను ప్రమాణ స్వీకారం చేసిన ఆరు నెలల లోపల ఇస్తానని ఒక జగనంతో మాట ఇప్పింది సార్. మీరు ఏం చేయాల్సిన పని లేదు. కార్యకర్తలంతా ఈ కళ్యాణ కాదు, ఇటువంటి రెండు కళ్యాణ మండపాలకు మీరు ఆహ్వానం పిలుస్తానే వచ్చాక రెడీగా ఉన్నారు సార్. కాబట్టి కార్యకర్తలు మర్చిపోయిండ్రు, ఇళ్ళకా నిద్రపోతారు, ఏమేశారు అప్పులో వాడు తట్టుకోలేకుండా సార్. కాబట్టి మీరు చేయాల్సిన ఒకే ఒక పని సార్, దయచేసి ఈ సభా సమావేశంలో ఫస్ట్ మన జిల్లా నుంచే సమావేశం దొరుకుతుంది కాబట్టి ఈ సమావేశం జగనన్నతో ఒక కోరిక నెరవేర్చండి సార్ చాలు. కాబట్టి దీనికి మీరు అందరూ సహకరించి మా కార్యకర్తల మనోభావాలు కూడా చాలా ఇబ్బంది ఉండము. ఆ బిల్లులు వచ్చే ఆ బిల్లులు రావాలంటే నేను కూడా బాధ్యత సార్. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త బాగుపడాలంటే జగనంతో చిన్న ఒక మాట ఇప్పిండి సార్. నేను ప్రమాణ చేసిన ఆరు నెలల లోపల బ్యాంకు విడితో మీ బకాయిలు ఇస్తామని చెప్పండి సార్. అందరూ కార్యకర్తలు ప్రతి మీటింగ్ వస్తారు సార్. జై హింద్, జై జగనన్న.
మరి నేనే ఇప్పుడే ప్రొద్దుట నుంచి వచ్చినప్పుడు కారులో అప్పుడప్పుడు యూట్యూబ్ చూస్తాట. యూట్యూబ్లో ఒకటి వచ్చింది, మీరు చాలా చూసే ఉంటారు. మరి గ్రేడింగ్ ఇచ్చాడు నూట డెబ్బై నియోజకవర్గాలకు, ఒకటి రెడ్, ఒకటి ఎల్లో, ఒకటి గ్రీన్ ఏదో ఇచ్చాడు ఆయన్ని. చూస్తే అది తెలుగుదేశం సర్వే అంట, చంద్రబాబు నాయుడు స్వయంగా చేయించినాడంట. దాంట్లో గ్రీన్ అంటే కన్నా గ్యారెంటీగా వాళ్ళు గెలిచేవాళ్ళని. మొత్తం నూ నూట డెబ్బై ఐదులో పదహైదు ఉన్నాయి. కిందిది రెడ్ అంటే వాళ్ళు తల్లేరు పెట్టి ఎక్కినా కానీ గెలిచలేరంట వాళ్ళు. అటువంటి డెబ్బై ఐదు వచ్చినాయి. ఆరెంజ్ ఆరెంజ్ అరవై ఏడు ఎన్నో వచ్చినాయి. అంటే దాన్ని బట్టి చూస్తే వాళ్ళకు తెలిసిపోయింది. ఇంకోటి కూడా ఒకటే మనం చేస్తున్నా, ఒక్క సంవత్సరం పోతే ఈ అధికారులు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మార్పు వస్తుంది. వీళ్ళు ఎక్కడి నుంచో రాలే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన గవర్నమెంట్లో ఉండేవాళ్ళే, ఇదే పోలీసులు కానీ ఇదే రెవెన్యూ వాళ్ళు ఎవరైనా కానీ. కానీ మనం అధికార దుర్వినియోగం చేయలే, అధికారాన్ని దుర్వినియోగం చేయలే. ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దుర్వినియోగం పాల్పడతాం.